రాష్ట్ర ప్రభుత్వాన్ని నిబంధనలను తుంగలో తొక్కుతూ ప్రైవేటు కళాశాలలు ఇష్టారాజ్యంగా సెలవు రోజుల్లో తరగతి నిర్వహిస్తూ ఉండడం దుర్మార్గమైన చర్య అని ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారం గ్రామ పరిధిలోని చైతన్య ఇంటర్మీడియట్ కళాశాలలో ప్రభుత్వం సెలవులు ప్రకటించినప్పటికీ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా తరగతులు నిర్వహించడంపై విద్యార్థి సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ విద్యార్థి సంఘాల నాయకులు కళాశాల ప్రాంగణంలో నిరసనకు దిగారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్, డివైఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఇంటర్మీడియట్ బోర్డు సెలవుల్లో ఎలాంటి తరగతులు నిర్వహించకూడదని ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ ప్రైవేటు కళాశాలలో ప్రభుత్వ నిబంధనలను బేఖాతరు చేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వం స్పందించి విద్యార్థులను ఒత్తిడికి గురిచేస్తూ వారి జీవితాలతో చెలగాటమాడుతున్న కార్పొరేట్ కళాశాలలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రమేష్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యునిగా పనిచేస్తున్నాను. పటాన్చెరు పరిధిలో ఉన్నటువంటి రుద్రారం గ్రామం పాత గీ గీతం యూనివర్సిటీలో శ్రీ చైతన్య కాలేజ కాలేజీ కాలేజీ నడుస్తూ ఉంది. ఈ కాలేజీకి సంబంధించినటువంటిది గతంలో మనం కూడా పర్మిషన్ లేదని చెప్పేసి చెప్పాము. అయినప్పటికీ కూడా ఇతర బ్రాంచీలు చైతన్య, నారాయణ ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు కాబట్టి వాళ్ళ బ్రాంచెస్ వైజ్గా నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఈరోజు ఫస్ట్ ఇయర్ విద్యార్థులు ఎగ్జామ్ రాసిన తర్వాత ఇదే ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఈరోజు క్లాసులు ఉన్నాయని చెప్పేసి రప్పించి ఈరోజు సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి సిలబస్ పెట్టడం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఈరోజు విద్యార్థులు కనీసం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ చదవాల్సినటువంటి విద్యార్థుల మీద ఈరోజు భారం వేస్తూ ఈరోజు వాళ్ళకు మానసిక ఒత్తిడి గురయ్యే విధంగా ఈరోజు క్లాసులు నడపడం అనేటువంటి సరైన పద్ధతి కాదు. కాబట్టి శ్రీ చైతన్య యజమాన్యం మొండి వైఖరి నశించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే next academic year second year ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు కడితేనే ఇక్కడ ఉండాలని చెప్పేసి ఏదైతే రూల్స్ ఇక్కడ వాళ్ళకి డిమాండ్ చేసి రూల్స్ ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ కట్టాలని చెప్పేసి ఏదైతే ఆ ఒత్తిడి చేస్తున్నారో ఆ ఒత్తిడి ప్రకారం ఈరోజు పేరెంట్స్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈరోజు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించిన ఫీజు కూడా కట్ట కట్టించుకోవడం అనేటువంటి చాలా దుర్మార్గం. కాబట్టి నెక్స్ట్ సెకండ్ ఇయర్ చదవబోయే విద్యార్థులకు ఇంత ఒత్తిడి చేస్తున్నప్పటికి కూడా ఈ ఆర్ఐఓ ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ఈ జిల్లా అధికారులు ఆర్ఐఓ సార్ కూడా వస్తామని చెప్పేసి ఇప్పటిదాకా ఆన్ the way అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కనీసం మన పిల్లలు ఇప్పటికీ అమీన్పూర్ కావచ్చు, ఇక్కడ సంగారెడ్డి కావచ్చు, అనేక చోట్ల కూడా ఈరోజు వాళ్ళ యొక్క సమస్యలు ఫుడ్ బాగాలేదని చెప్పేసి రకరకాల సమస్యలతో బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటన అమీన్పూర్లో చూసాం. ఇక్కడ కూడా మా దృష్టికి వాళ్ళు ఫోన్ల ద్వారా ఇక్కడ వచ్చినటువంటి పేరెంట్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ, అన్నా మేము ఫస్ట్ ఇయర్ రాసిన ఎగ్జామ్స్ ఈరోజు సెకండ్ ఇయర్ క్లాసులు నిర్వహించడం అంటే మాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. మా పేరెంట్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. మేము కనీసం మా కుటుంబ సభ్యులతోని కనీసం ఈ సమ్మర్లో మేము ఎంజాయ్మెంట్గా వాళ్ళతో కలిసి ఉన్న పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఎట్లాగైనా మాకు సమ్మర్ హాలిడేస్ ఇప్పియాలి, మీరు స్టూడెంట్ ఆర్గనైజేషన్ కాబట్టి మాకు ఖచ్చితంగా ఇక్కడ వచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మొరపెట్టుకోవడం జరిగింది. ఈ విషయం కూడా మేము కలెక్టర్ ఏవో గారి దృష్టికి, పరమేశ్వర్ సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అతను కూడా ఈ సార్ కూడా మన ఏవో సార్ కూడా ఆర్ఐ దృష్టికి తీసుకెళ్ళి అక్కడ చైతన్యకు కం కాలేజీకి ఖచ్చితంగా వెళ్ళాలి, చర్యలు తీసుకోవాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఏవో సారు మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఈ సమ్మర్లు క్లాసులు ఏవైతే నడుస్తున్నాయి, ఈ క్లాసుల పేరుతో ఈరోజు ఫీజులు వసూలు చేయడమే కానీ అట్లనే విద్యార్థులకు ఒత్తిడి చేసి ఈరోజు రకరకాల ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మేము ఇక్కడ వచ్చి ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి ఈ ఎంసెట్ వాళ్ళే ఈరోజు పన్నెండు వందల మంది ఉన్నారని చెప్పి చెప్తున్నారు తప్ప ఎంసెట్కి సంబంధించినటువంటి పన్నెండు వందల మంది అడ్మిషన్లు ఎవరైతే ఉంటే వాళ్ళు ఈరోజు ఎంసెట్ కోచింగ్ తీసుకోవడానికి ఎక్కడన్నా వీలు ఉంటుందా అనేటువంటి కూడా మాకు సందేహం కలుగుతూ ఉంది. ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఈరోజు ఎంసెట్ కోచింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, నీట్ కోచింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు బయట ఎన్నో కాలేజీలు చూస్తూ ఉన్నాం, అక్కడ ఒక వెయ్యి మంది విద్యార్థులు ఉంటే ఒక వంద మంది ఎంసెట్ కానీ నీట్ కానీ కోచింగ్ తీసుకునే పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ పన్నెండు వందల మంది కోచింగ్ తీసుకుంటున్నారంటే ఇది నమ్మే విధంగా లేదు. కాబట్టి ఈరోజు అధికారులు కూడా ఖచ్చితంగా ఈ శ్రీ చైతన్య కాలేజీ మేనేజ్మెంట్ ఏదైతే తప్పుడు వేల పోతున్నారో దీన్ని అరికట్టాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వ నిబంధనలను మొత్తం కూడా ఉల్లంఘించి ఈరోజు ఇష్టానుసారంగా ఈ కాలేజీ నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అక్రమ ఫీజులను కట్టడి ఆపాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఒత్తిడి ఈ గురి అయ్యే విధంగా ఏదైతే చేస్తున్నారో ఈ యజమాన్యం పైన కఠిన చర్యలు తీసుకొని ఈ చైతన్య కాలేజీ యొక్క గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు మేము ఎస్ఎఫ్ఐగా డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.